ఏవైతే ఇరవై రెండు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు రెండు, వీటికి కొన్ని కారణాల వల్ల కొంతమంది వ్యక్తులు కోర్టుకు వెళ్ళటం వల్ల ఎన్నికలు ఆగిపోయింది. నేను ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఎవరైతే పంచాయతీలు ఆ మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్లో కానీ కలవటానికి ఇష్టపడరో, కోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారో వాళ్ళని పక్కన పెట్టి మిగతా వాటితోటి ఎన్నికలు జరిపించండి అని చెప్పి మరి ఆయన నారాయణ గారు తాడేపల్లిగూడెం ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. దీనికి మాకు ఎక్కువ కాలం పట్టదు, ఎందుకంటే స్టే తెచ్చుకున్న గ్రామాలను తొలగించి ఎవరైతే ఇష్టపడి విలీనానికి అంగీకరిస్తారో ఆ గ్రామాలతో కలిపి ఒక జీవో ఇష్యూ చేసి ఒక మూడు నెలల్లో ఎలక్షన్ పెడతామని చెప్పి ఆయన తాడేపల్లిగూడెం ప్రెస్ మీట్ లో చెప్పారు. అంటే మూడు నెలలు అంటే మూడు నెలలు అవదు, కనీసం నా ఉద్దేశంలో ఆరు నెలలు పడుతుంది. బహుశా నవంబరు డిసెంబర్ నాటికి మున్సిపాలిటీలకి మిగిలిపోయిన కార్పొరేషన్లకి ఎన్నికలు జరిపే విధానం ఉంది. కాబట్టి మనం congress పార్టీ నుంచి ఇప్పటి నుంచి కూడా మనం సన్నద్ధత వహించి దాన్ని ప్రిపేర్ అవ్వాలనే ఉద్దేశం ఒకటి, నెంబర్ వన్. దానికి ఏంటంటే ఒక కమిటీని ఫారం చేసి ఆ కమిటీ ద్వారా యాభై రెండు వార్డులకి కూడా ఎవరైతే ఇన్ఛార్జీలుగా కొంతమందిని డిసైడ్ చేసి వాళ్ళని ఎప్పటి నుంచి కూడా మన ఎలక్షన్కి రెడీ చేయాలనే ఉద్దేశం మొదటి పాయింట్. మరి ఎవరైతే ఇప్పుడు వార్డు ఇన్ఛార్జీలుగా మేము సెలెక్ట్ చేయాలనుకుంటున్నామో ఆ సెలక్షన్ చేయడానికి ఒక కమిటీగా ఇక్కడ రాజమండ్రిలో ముఖ్య నాయకులు అయినటువంటి మరి స్టేట్ సెక్రటరీగా చేయబోతున్న మన బెజవాడ రంగా, అలాగే city Rajahmundry city president Abdul Sharif, ఆయనకి యాక్సిడెంట్ అయిందండి, కాలు చేయి ఫ్రాక్చర్ అయింది, ఒక మూడు వారాల్లో రన్నింగ్ లో వస్తాడు ఆయన. అలాగే మన సెక్రటరీ పట్నాల శ్రీను, అలాగే కాటా రవి ఎస్సీసీ తరపు నుంచి కాటా రవి, అలాగే దేవత సుధాకర్, ఈ ఐదుగురు కలిసి ఒక కమిటీగా ఫార్మేషన్ అయ్యి వీళ్ళ వార్డుల్లో పర్యటించి ఆ వార్డుల్లో మన congress పార్టీ తరఫున ఎవరైతే బాగుంటారో కార్పొరేటర్ గా పోటీ చేయడానికి అనేది వాళ్ళు క్యాండిడేట్స్ లిస్ట్ తయారు చేస్తారు. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలిసి ఆ లిస్ట్ ఓకే అనుకుంటే అది మేడం దగ్గర తీసుకెళ్లి దాన్ని అప్రూవల్ చేయడం జరుగుతుంది.